About the murder గురించి, సో నైన్టీన్ ఫిబ్రవరి రోజు నాగవెల్లి రాజ లింగమూర్తి ఆ, అతనికి మర్డర్ చేయడం జరిగింది at evening seven o'clock. ఈ మర్డర్ విషయంలో మాకు సమాచారం వచ్చిన తర్వాత పోలీసు వారు ఇమీడియట్లీ ఆన్ the స్పాట్కి అరెస్ట్ అయ్యారు. అప్పుడు అతను స్పాట్ ఆన్ the dead ఉన్నాడు. సో ఏ అయిన తర్వాత we shifted his body to Area Hospital, Bhupalpally, and immediately మన పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది under section one one seven in crime number one one seven two twenty five under section one ninety one sub section two, one ninety one sub section three, sixty one sub section two, one twenty six sub section two, one zero three sub section one, read with one ninety B N S in Bhupalpally police station. ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత immediately we form special teams. తర్వాత టాస్క్ ఫోర్స్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. దాంట్లో మేము టెక్నికల్ ప్రకారంగా అండ్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో సీసీటీవీ ఫుటేజ్, సిడిఆర్ అనాలిసిస్, తర్వాత ప్రాపర్గా ఇంట్రొడక్షన్ చేసి మేము టోటల్ పది యాక్యూజ్డ్కి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, అది ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ పది అక్యూజ్డ్ డీటెయిల్స్, దాంట్లో ముఖ్యంగా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. దాంట్లో బేసికలీ ఈ మర్డర్లో టోటల్ నాలుగు persons, first A one to A four, they participated physically, while two persons, they observe the movement of Rajalingamurthy. మిగతా పర్సన్స్కి ఇది ఇండైరెక్ట్ కన్స్పిరసీలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. సో ఈ accused details: A one Renukuntla Sanjeev, అతను థర్టీ సిక్స్ ఇయర్ ఓల్డ్ ఉన్నాయి. అతని పైన ఆల్రెడీ టెన్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఒక three not seven case, attempt to murder case ఉంది. తర్వాత కొన్ని land disputes and extortion case కూడా ఉంది. A two Pingali Seventh alias Bablu, A three More Kumar, అతను జెన్కోలో ఎంప్లాయ్ ఎంప్లాయీ ఉన్నాడు. అతని పైన కూడా సెవెన్ కేసెస్ ఉన్నాయి. ఈ mostly these are related with land disputes. A four Potluri Kiran, A five Renukuntla Komaraiah, అతని పైన ఎలెవెన్ కేసెస్ ఉన్నాయి. అతని పైన ఈ రౌడీ షీట్స్ కూడా ఉంది, and mostly all cases are related with the land disputes. A six Dasarapu Krishna, అతను రెండు కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. ఏ సెవెన్ రేణుకుంట్ల సాంబయ్య ఐదు కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాయి.
ఈ అందరూ సెవెన్ అక్యూజ్డ్ లో mostly they are the relatives and belongs to Renikuntla family members. తర్వాత మిగతా three members they are still absconding. ఇప్పటి వరకు మేము సెవెన్ అక్యూజ్డ్కి అప్రహెండ్ చేయడం జరిగింది. మిగతా త్రీ అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉందాం. దాంట్లో A eight Kotha Haribabu, son of Mallaiah, age forty four year old. అతను ప్రీవియస్గా A eight A eight Kotha Haribabu, son of Mallaiah, అతను ఎక్స్ మున్సిపల్ భూపాలపల్లి వైస్ చైర్పర్సన్ ఉన్నాడు.
ఏ ఎయిటా sir?
సో అతని పైన ఆల్రెడీ టెన్ కేసెస్ మన పోలీస్ దగ్గర ఉన్నాయి. సో దాంట్లో రౌడీ షీట్స్ కూడా ఆ, భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేస్తున్నాము. దాంట్లో కేసెస్ గురించి చెప్పడానికి ఉంటే ఆ, ఒక three fifty three obstruction to public servant, extortion case, తర్వాత ల్యాండ్ కేసు కూడా ఉంది. ఏ నైన్ పుల్లా నరేష్, అతని పైన ఒక కేసు ఉంది. ఏ టెన్ పుల్లా సురేష్. సో ఈ background regarding this murder of Rajalingamurthy, దాంట్లో
ఎవలే?
దాంట్లో బేసికలీ ఒక ఎకరం గురించి, భూమి గురించి వివాదం ఉంది. ఇది Renikuntla Sanjeev and his family members, Renikuntla family and Rajalingamurthy deceased person, అతని మధ్యలో ఇది గొడవ జరుగుతుంది. దాంట్లో ఆల్రెడీ భూపాలపల్లి సివిల్ కోర్టులో కేసు కూడా నడుస్తుంది. ఈ విషయంలో అక్యూజ్డ్ అలెజ్ చేస్తున్నారు దాట్ ఈ ఫ్రాడెంట్లీ రాజలింగమూర్తి ఆ ల్యాండ్ అతని పేరు పైన చేయడం జరిగింది అండ్ దాంట్లో అతనికి రివెంజ్ చేయడానికి అది చేస్తున్నారు. సో ఈ ఇనిషియేట్, ఈ మర్డర్ గురించి ఇనిషియేట్ ఈ రెండు మూడు మంత్ నెల ముందు ఇది స్టార్ట్ అయింది. దాంట్లో సంజీవ్ ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ పాటు, తర్వాత రిమైనింగ్ మెంబర్స్ పాటు అతను అప్రోచ్ అయింది.